ఈరోజు సినిమా హాల్కి వెళ్ళినప్పుడు ఎవరో కూడా చూసినప్పుడు ఓహో క్యాన్సర్ వస్తుంది, ఊపిరితిత్తులు హార్ట్ అటాక్ వస్తుంది, పొగాకు ఉత్పత్తులు మంచిది కాదు అని ఒక అక్కడే కాదు ఇంట్లో కూర్చున్న టీవీలో కూడా వస్తున్నాయి అవి. కాబట్టి మీకు చూసినట్లయితే పొగాకు ఉత్పత్తుల యొక్క వ్యాపార ప్రకటనలు కానీ, క్రికెట్ మ్యాచ్లు కానీ, చార్మినార్ ట్రోఫీలు కానీ, విల్స్ ట్రోఫీలు కానీ ఇటువంటి ఇప్పుడు లేవు, బెన్సన్ అండ్ హెడ్జెస్. ఎందుకనంటే పొగాకు ఉత్పత్తుల మీద ప్రపంచవ్యాప్తంగా ఒక అవేర్నెస్ వచ్చింది. అందులో భాగంగా భారతదేశం కూడా దాన్ని అందిపుచ్చుకొని నివారించదగిన జబ్బులు చాలా వరకు మనం తగ్గించవచ్చు పొగాకు ఉత్పత్తులతోటి. ఒకటి వెంట్రుక నుంచి కాలుగోరు వరకు, అల్సర్ నుంచి క్యాన్సర్ వరకు, గుండెపోటు వరకు, శరీరంలో ఏ భాగాన్ని వదిలిపెట్టకుండా మనిషిని తాగుతున్న మనిషినే కాల్చేసేది, తింటున్న గుట్కా పాన్ మసాలాలు జరదాలు తింటున్న వాడిని తినేసే ఒక పదార్థాన్ని మీద అవగాహన పెంచాల్సిన అవసరం ఉంది. ఇటువంటి దేశంలో భారతదేశంలో అవగాహనే ముఖ్యం కానీ నిషేధించాలంటే చాలా కష్టం.